వారణాసి. ప్రతి శ్వాసలో భగవంతుడు ఉంటాడు. ప్రతి అడుగులో శివుని ఆశీర్వాదం ఉంటుంది. ఇక్కడ పాపాలు క్షమించబడతాయి, కానీ అన్యాయం మాత్రం క్షమించబడదు.
కాశీలో అడుగుపెట్టిన ఆ క్షణం నా మనసు కాదు, మహాదేవునిపై నాకున్న సంకల్పం. ఇక్కడ ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పు మన ముందు చేసింది కాదు, శివుని ముందు చేసిన తప్పు. దాని పర్యవసానం అనుభవించాల్సిందే. నేను పోరాడేది కోపంతో కాదు, దేవుని ధర్మం కోసం. ఎందుకంటే కాశీలో యుద్ధం దైవ విధి. ఈ గంగా తీరం మీద ఎవడు కత్తి తీసినా నేను కత్తి దూయను. ముందుగా మహాదేవుని ఆశీస్సులు అడుగుతాను. ఎందుకంటే ఇక్కడ యుద్ధం పవిత్రమైనది కనుక. నా మాటల్లో బలం ఉండదు, ఆయన పేరు ఉంది. ఆ పేరు వినగానే దుష్టుల హృదయం తడబడుతుంది. ఈ కాశీ పాపాలను కరిగించే పవిత్ర నగరం. ఇక్కడ ఎవడు దుర్మార్గంగా ప్రవర్తిస్తాడో వాడు శివుని మూడో కంటికి బలవుతాడు. ఎంత చీకటి వచ్చినా కాశీలో ఆ వెలుగు ఆగదు. ఈ నగరం దేవుని శ్వాసతో నడుస్తుంది. ఇక్కడ ధర్మం కాపాడడం నా పుణ్యం.